Hello guys, my welcome to my channel. Guys, ఈరోజు బ్లాగ్ ఏమంటే, ఇది చూస్తున్నారు కదా, నాగదేవతని కడుగుతున్నాము. అంటే అంత గలీజ్ ఉంటే క్లీన్ చేస్తున్నాం. చాలా రోజుల తర్వాత టెంపుల్కి వచ్చినాం మేము ముగ్గురం కలిసి. మా వైఫ్ ఇదంతా క్లీన్ చేస్తుంది నాగదేవతనంతా. చాలా రోజులు ఎవరెవరు క్లీనే చేయలేదు అసలు, అందుకని క్లీన్ చేస్తుంది. మా వాడు నీళ్ళు పోస్తున్నాడు చూడండి, అదే ఎట్లా చూస్తున్నాడు కెమెరా కలవాడు. అంతా క్లీన్ చేసుకొని అంతా దేవునికి అలంకరించి, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది చూడండి. మా వాడు చేసే అల్లరికి అస్సలు అంతులేదు ఇక, ఎట్లా అల్లరి చేస్తున్నాడు. అదిగో మొక్కు అంటే మొక్కోడు, ఎట్లా చేస్తాడు వాడు. ఆ చీమలతో ఆడుకుంటున్నాడు, దాంతో ఆడుకుంటాడు, ఆ చీమల్ని చంపేసి పాడేస్తున్నాడు. అదే చేతిలో పట్టుకున్నాడు చీమని చంపేసినాడు పాపము. ఇదంతా కనపడుతుంది కదా, ఇదంతా అంటే కొన్ని అప్పట్లో ఉన్నాయి, కొన్ని కొంతమంది మా పూజ సామాన్లు అన్నీ, ఇవన్నీ మా పూజ సామాన్లు. మా వైఫ్ నా కొడుకు చిన్నోడు పాలు పోస్తున్నారు నాగదేవతకి. ఇట్లా అసలు తల్లాడుతున్నాడు పాలు పోసే కూడా. ఇదిగో
దయచూడు శివ శివ లీలా శివ శివ భోళా శంకరుడా నీవే.
పోయి
ఇటు ఇటు ఈడ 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 ఈడ.
ఈడు
ఎండవాగు నీళ్లు నీకు లాలపోయనా అడవి.
ఈడ పోయి ఈడ పోయి ఈడ పోయి ఈడ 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 అదే అదే.
ఏడప పోసేది నోట్లో పోయాలి, గొంతు కాడ పోసాలి అబ్బాయి.
చూస్తున్నారు కదా, నాగదేవతని పసుపుతో నీట్గా అలంకరించి అలంకరిస్తుంది చూడండి నా వైఫ్ కూడా. ఎంత బాగా నీట్గా అంతా మొత్తం రాసేయాల. నీట్గా రాసినామనుకో బాగా కనపడుతుంది. ఇదిగో అంతా రాసినాక ఇట్లా కుంకుమ తీసుకొని మొత్తం మొత్తం ఏడేడ మనం పెట్టాలనుకున్నప్పుడు మొత్తం మొత్తం పెట్టినాం అనుకో బాగా కనపడుతుంది. ఇక చూసుకోండి, ఈడ ఇలా ప్రసాదం పెడుతుంది మా వైఫ్.
చెప్పి సామి సామి చూపి నాన్న, సామి చూపి అట్లా. సామి ఎత్తనా సామి ఆడబెట్టు, ఆడబెట్టు నాన్న.
పెట్టేసి ఇంకా
ఏ కాలుతుంది, ఆడబెట్టు సామికి చూపి, సామికి మొక్క సామి మొక్క సామి.
ఏడవలు వచ్చిందప్ప.
కొట్లే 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 జర నా టెంకాయ కొడితే ఇది పట్టుకో, ఇది పట్టుకో. పాలు వస్తాయి, పాలు పట్టుకో. వచ్చే వచ్చే పాలు వచ్చే పాలు వచ్చా వచ్చలే వచ్చలే పాలు వచ్చలే.
కొట్టు, గట్టి కొట్టు,
ఉండులే.
గట్టి కొట్టప్ప. తాగు. అట్లా వచ్చినా ఇట్లా తాగుతున్నాడు. ఏంటినా అవి టెంకాయ పాలా? కంట్లో నీళ్ళు వచ్చినాయి అట్లా. ఇట్లా పూజ మొత్తం అయిపోయింది. టెంకాయ కొట్టినాం, హారతి ఇచ్చినాం, అన్నీ అయిపోయినాయి. ఇంకా టెంకాయ బొట్లు పెడుతుంది. ఈ అప్ప చేస్తే పాలు తాగుతున్నాడు ఇక్కడ, టెంకాయ పాలు. సక్సెస్ఫుల్గా మొత్తం అయిపోయింది.
గుట్టు. స్వామి.